నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. అయితే ఈ ఏడాది అక్కడ జరిగే జాతర మాత్రం మినీ జాతర. ములుగు జిల్లా తాడ్వాయ్ మండలంలోని మేడారంలో మినీ జాతర ప్రారంభమైంది. వనదేవతలు సమ్మక్క సారలమ్మ చిన్న జాతరగా పిలుచుకునే ఈ జాతర 15 వరకు జరుగుతుంది. మండమెలిగే పండుగతో మేడారం మినీ జాతరను ప్రారంభించారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. సమ్మక్క సారలమ్మ మినీ జాతరకు ఇప్పటికే పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. మేడారం పరిసర ప్రాంతాలన్నీ భక్తులతో నిండిపోయాయి. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో సహస్ర కలశాభిషేకం ఘనంగా జరిగింది. మాఘపూర్ణిమ సందర్భంగా ఈ విశేష ఉత్సవాన్ని నిర్వహించారు. సహస్ర కలశాల్లో పవిత్ర గోదావరి జలాలను తీసుకొచ్చి ఉత్సవమూర్తులకు స్నపన తిరుమంజనం నిర్వహించారు. స్వామివారి కళ్యాణానికి నాందిగా ఈ క్రతువు జరిగింది. ఈ సందర్భంగా అభిషేక ప్రాంగణం వేదమంత్రోచ్చరణలతో మార్మోగింది. ప్రతి ఏడాది స్వామివార్ల కళ్యాణానికి ముందు ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీ. ఈ ఏడాది ఏప్రిల్ 6వ తేదీన స్వామివార్ల పరిణయోత్సవం జరుగుతుంది.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.
యాదాద్రిలోని శ్రీ పాతగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు నిర్వహించారు. అనంతరం ఉత్సవమూర్తులను పుష్కరిణి వద్దకు తీసుకొచ్చి నిర్వహించిన చక్రస్నానోత్సవం కన్నుల పండుగ కొనసాగింది. మాఘ పూర్ణిమ వేళ నిర్వహించిన ఈ వేడుకను భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు తిలకించారు.
మాఘ పౌర్ణమి పర్వదినం సందర్భంగా అంతర్వేది తీరం భక్తజన సంద్రంగా మారింది. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి నిర్వహించిన పౌర్ణమి సముద్ర స్నానం అత్యంత వైభవంగా జరిగింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవాల్లో మరో కీలక ఘట్టమిది. దేవదేవుని కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా ఈ వేడుకను కమనీయంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే భక్తులు సముద్ర స్నానాలు ఆచరించారు. ఉత్సవాల్లో భాగంగా ఉదయం 8 గంటలకు గరుడ వాహనంపై స్వామివారిని కొలువుదీర్చి మంగళవాయిద్యాల నడుమ సముద్ర తీరానికి గ్రామోత్సవంగా తెచ్చారు. పేరూరు వేద పండితుల ఆధ్వర్యంలో కళ్యాణమూర్తులకు అవభృత స్నానోత్సవం జరిగింది. అనంతరం స్వామివారికి శాస్త్రోక్తంగా జల్లు స్నానం నిర్వహించారు. భారీ బ్యారికేడ్లు, వేదమంత్రోచ్చరణలు, గోవిందనామ స్మరణ నడుమ స్వామివారిని సముద్ర జలాలతో అభిషేకించారు.
మాఘ పౌర్ణమిని పురస్కరించుకుని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సద్యోన్ముక్తి వ్రతం వైభవంగా జరిగింది. ముక్కంటి ఆలయం నుంచి వినాయకుడు, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, సోమస్కందమూర్తి, జ్ఞాన ప్రసూనాంబాదేవి, చండికేశ్వర స్వామి ఉత్సవమూర్తులతో పాటు ఉమాదేవి సమేత చంద్రశేఖర స్వామివారు కొలువుతీరిన త్రిశూలాన్ని పండితులు మాడవీధుల్లో ఊరేగిస్తూ జల వినాయకుని సమీపంలో ఉన్న స్వర్ణముఖి నది వద్దకు తీసుకొచ్చి హోమాధికాలు నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. తదుపరి స్వర్ణముఖి నదిలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కొలనులో త్రిశూల స్నానం నిర్వహించారు. వేలాది మంది భక్తులు త్రిశూలంతో పాటు పుణ్యస్నానాలు ఆచరించారు.
భీమవరం శ్రీ మావుళ్ళమ్మ ఆలయంలో అమ్మవారి 61వ వార్షికోత్సవ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు విద్యాలక్ష్మిగా దర్శనమిచ్చింది. భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. వార్షికోత్సవాల సందర్భంగా ఆలయ ప్రాంగణం సందడిగా మారింది. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని శ్రీ పేట వెంకటరమణ స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన శ్రీవారి కళ్యాణోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది. తొలుత స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం ఉత్సవమూర్తులను మేళతాళాల నడుమ ఊరేగింపుగా కళ్యాణ వేదిక వద్దకు తీసుకొచ్చారు. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ నిర్వహించిన పరిణయోత్సవం కన్నుల పండుగ కొనసాగింది. స్వామివారికి భక్తులు రకరకాల పిండి వంటలతో నైవేద్యం సమర్పించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద.
అనంతపురం జిల్లా మడకశిరలోని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. మాఘపూర్ణిమ సందర్భంగా స్వామివారిని వివిధ రకాల విరులతో సుందరంగా అలంకరించారు. అనంతరం శ్రీ సీతారామచంద్రుల ఉత్సవమూర్తులను కూడా చేర్చి ఆలయం చుట్టూ ఊరేగించారు. తదుపరి నయన మనోహరంగా అలంకరించిన రథంలో కొలువు తీర్చి నిర్వహించిన రథోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత.
కృష్ణా జిల్లా కోడూరు మండలం హంసలదీవిలోని శ్రీ వేణుగోపాలుని ఆలయంలో మాఘ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మాఘ పున్నమి సందర్భంగా నిర్వహించిన స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. తొలుత స్వామివార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి వేదమంత్రాల నడుమ నిర్వహించిన మాంగళ్యధారణ క్రతువు కన్నుల పండుగగా కొనసాగింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు ఈ ఘట్టాన్ని తిలకించి తన్మయులయ్యారు.
కర్నూలు జిల్లా కొడుమూరులో శ్రీ చౌడేశ్వరీదేవి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా గుమ్మటోత్సవం, ప్రభోత్సవం వైభవంగా జరిగింది. అమ్మవారికి వేద పండితులు వెండి కవచం ధరింపజేసి వివిధ రకాల పూలతో అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారికి డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పట్టు వస్త్రాలను పురవీధుల గుండా మేళతాళాలతో ఊరేగింపుగా తీసుకొచ్చి సమర్పించారు. ఆలయ పూజారులు కోట్ల సూర్యకు పూర్ణకుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు జరిపారు. పెనుగంచిప్రోలులోని శ్రీ గోపయ్య సమేత తిరుపతమ్మ ఆలయ జాతరోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన కళ్యాణోత్సవం కమనీయంగా కొనసాగింది. ఆశ్లేష నక్షత్రయుక్త కన్యాలగ్న పుష్కరాంశ వేళ భక్తుల జయ జయ ధ్వనాల నడుమ మాంగళ్యధారణ క్రతువు శాస్త్రోక్తంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి మంగళవాయిద్యాలు, వేదమంత్రాల నడుమ కళ్యాణ ఘట్టాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ దంపతులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
బాపట్ల జిల్లా పేరాలలోని శ్రీ మదనగోపాలస్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా వధూవరోత్సవం, ఎదుర్కోలు అనంతరం నిర్వహించిన శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించి పులకితులయ్యారు. స్వామివారి కృపకు పాత్రులయ్యారు. కాకినాడ జిల్లా పిఠాపురంలోని ఉప్పాడ సముద్ర తీరం భక్తులతో పోటెత్తింది. మాఘ పౌర్ణమి సందర్భంగా భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. పిఠాపురం కుంతి మాధవ స్వామి ఆలయంలోని స్వామివారిని రథంలో కొలువు తీర్చి సముద్ర తీరానికి తీసుకొచ్చారు. వేదమంత్రోచ్చరణల నడుమ చక్రస్నానం చేయించారు. అంతకు ముందు రోజు రాత్రి నిర్వహించిన రథోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. ఉప్పాడ తీరానికి పోటెత్తిన భక్తజనం మేడ్చల్ జిల్లా పేట్ బషీరాబాద్లోని శ్రీ సాయి సన్నిధానంలో సాయినాథుడితో పాటు శ్రీ దత్తాత్రేయ స్వామివార్లకు విశేష పూజలు జరిగాయి. మాఘ పౌర్ణమి సందర్భంగా స్వామివార్లను పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. ఆలయ ప్రాంగణంలో వేదమంత్రాల నడుమ హోమం నిర్వహించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.